ప్రజలకు సాయం చేసే విషయంలో మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి పిల్లికి కూడా ఎప్పుడూ బిచ్చం వేయని తండ్రి కొడుకులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సన్నాయి నొక్కులు చూస్తుంటే నవ్వాలో ఎడవాలో అర్థం కాని పరిస్థితి. రెండు ఎకరాల నుంచి రెండు లక్షల కోట్లకి పైగా సంపాదించుకున్న చంద్రబాబు నాయుడు గారి సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆయన ఎంతమందికి సహాయపడ్డారు అనేటువంటి ఒక విషయాన్ని ఒక్కసారి వివరిస్తే ప్రజలు కూడా తెలుసుకుంటారు. ప్లీజ్, వరద బాధితులకు కానీ వారు ఇప్పటి వరకు ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం సాయం చేశారు అని మాట్లాడుతున్న సుడో మేధావులందరూ దయచేసి కనులు తెరిచి చూడండి, చెవులు రిక్కలు విరుచుకుని వినండి. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పార్టీ గూండాలు రాష్ట్రంలోని వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలపై హత్యలు, ఆస్తి విధ్వంసాలు, దాడులు చేశారు. ఈ విషయం మీకు కూడా తెలుసు కదండి. ఈ క్రమంలో గాయపడ్డ, నష్టపోయిన రెండు వందల మందికి పైగా బాధిత కుటుంబాలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాయాన్ని అందజేశారు. అలాగే ఇటీవల విశాఖపట్నంలోని ఒక ఫార్మా కంపెనీలో జరిగిన పేలుడులో పదిహేడు మంది చనిపోతే ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయల చొప్పున జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అదే పేలుడు ఘటనలో నలభై ఒక్క మంది గాయపడితే ఒక్కొక్కళ్ళకి లక్ష రూపాయల చొప్పున సాయాన్ని అందజేశారు. కనపడలేదా అండి మీకు సాయం? మొన్న విజయవాడను వరదలు ముంచెత్తితే వరద బాధితులకి కోటి రూపాయల సహాయాన్ని అందించారండి. అలా సహాయం చేసి చేతులు దులిపేసుకోలేదు. ఈ రోజుకి కూడా వరద బాధితులకి అవసరమైన నిత్యావసర వస్తువులు, వాటర్ బాటిళ్లు, పాలు పంపిణీ చేస్తూనే ఉన్నారు. ఇక పులివెందుల్లోని వెంకటప్ప స్కూల్లో ఎంతో మంది పేద విద్యార్థులకు ఒక్క రూపాయి ఫీజు కూడా తీసుకోకుండా చదువుని చెప్పిస్తున్నారు. ఎంతో మంది మూగా చెవిటి పిల్లలకు కాక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్స్ చేయించారు. ఇక పాదయాత్రలో గాని, ఓదార్పు యాత్రలో గాని ఎంత మంది యువకులకి ఉద్యోగాలకు వెళ్ళడానికి దారి చూపించారు, ఎంత మందికి ధన సహాయం అందించారు, ఎంత మందికి భరోసా ఇచ్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. జగన్ గారు చేసిన సాయం వల్ల ఎన్నో కుటుంబాలు బాగుపడ్డాయి. ఎంతో మంది విద్యార్థులు ఈ రోజున ఉన్నత స్థానాల్లో ఉన్నారు. మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఇలాంటి సాయాలు మీరు ఇదివరకు ఏమన్నా చేసుంటే గనక టక్కుని చెప్పండి ఒకసారి. అధికార బలం, మీడియా బలం ఉంది కదా అని మీరు ఏది పడితే అది అలా దుష్ప్రచారాలు చేసుకుంటూ పోతే మీరు చెప్పే అబద్ధాలన్నీ నిజాలు అయిపోతాయా సార్? ఏ
యాండే స్క్రాప్ అంతా తెచ్చి పిఠాపురంలో దించుతీవి. అంటే pawan kalyan గారు సినిమా హీరో, ఏ విధంగా ఆయన అభిమానులు ఉంటారు, జన సైనికులు ఏ విధంగా ఉంటారు, వీర మహిళలు ఏ విధంగా ఉన్నారు, ఏమి ఆశించకుండా pawan kalyan గారికి పనిచేసేటువంటి అభిమానులు ఉన్నారు.
ఓకే,
మరి ఈ లంగా పనులన్నీ ఎందుకు? ఈ లంగా నా కొడుకులందరినీ తెచ్చి ఆడ దించి ఈ స్క్రాప్నంతా దించినాడు. ఏమి దించిన ఉపయోగం ఉండదు.
అంటే గేటు కూడా తాకలేడు అన్నాడు. అందుకుని గేటు తాకనివ్వము అన్నారు పవన్ కళ్యాణ్ని.
ఎవరు
ఎం ఈ అసెంబ్లీ ఉంది కదా, గేటు తాకడానికి వీలేదని అన్నారు.
అనింది రోజే అనింది. అది అడిగిపోయింది. ఇప్పుడు కంటికి కనపడకుండా పోయింది. అది నలభై వేల పైన ఎంతో పోయింది.
మరి ఏంటి రోజా పరిస్థితి ఏంటి తమ్ముడు?
మాజీ పర్యాటక శాఖ మంత్రి కదా, ఇంకా పర్యటనలు చేసుకుంటూ ఉంటుంది.
పర్యటనలో జబర్దస్త్ ఏమి ఉండదంటావా?
ఇంకా ట్రాలీల మీద డాన్సులే, ట్రాక్టర్ ట్రాలీల మీద డాన్సులే ఇంకా.
ఓ ఇది మన ఫంక్షన్కు వెనకాల ఉంటుంది.
అదే అదే దాని మీద డాన్సులు వేసుకోవడమే ఇంకా. ఆ కర్మేం పట్టలేదులే.
మరి కొడాలి
కొడుకే కోటిన్నర రెండు కోట్లు పెట్టి కారు తీయించినప్పుడు, కారుకే ఒకటిన్నర కోటి పైన ఖర్చు పెట్టినప్పుడు ఇంకా ఆమె దగ్గర లెక్క ఉండదు ఏమయ్యా?
మరి ఏంటి కొడాలి నాని పరిస్థితి ఏంటంటావు? మరి ఏంటి మేము ఏం చేయాలా కొడాలి నాని పని?
కొడాలి నాని ఏమున్నది ఏమున్నది?
ఓడిపోయాడు కదా గుడివాడలో, మరి ఎమ్మెల్యే లేదు, మినిస్టర్ లేదు, ఏం చేయాలా?
అవును ఓడిపోయినాడు. అవును, అంటే ఎల్లకాలం ఎమ్మెల్యే మినిస్టర్గానే ఉంటారు అనుకున్నావా?
అంతే, నేను అలాగే అనుకున్నాను. ముప్పై ఏళ్ళు అన్నారు కదా, ముప్పై ఏళ్ళు ఉంటాడు అనుకున్నాను నేను.
అట్లా జరగదు, ప్రజాస్వామ్యం అయ్యా ఇది. నేను పోరాటం చేస్తాను ముప్పై ఏళ్ళు అన్న కోసం, నా ఈ పోరాటం ఆగదు. Point number one. Kodali Nani cancer,
Kodali Nani క్యాన్సరా?
Cancer బసవతారకంలో చూపించుకుంటాడు. ఎవరిది? బాలకృష్ణ గారిది. వాళ్ళ తల్లిగారి పేరు మీద బసవతారకమ్మ క్యాన్సర్ రీసెర్చ్ ఏదో పెట్టినాడు కదా ఆడ, ఆడికి పోయి చూపించుకుంటాడు.
ఓకే.
మేము ఎంత తిట్టినప్పటికీ మా బతికేమో మళ్ళా బాలయ్య కాలకాడికి, బాలయ్య పెట్టిన హాస్పిటల్కి పోయి ఆడ ట్రీట్మెంట్ చేసుకుంటా బతున్నాము.
ఓకే.
అది పరిస్థితి. మొన్నగడ కళ్ళు తిరిగి పడినాడు. సరే నీకు అవన్నీ ఎందుకయ్యా, నువ్వేదో అడుగు, ఏం వాళ్ళ క్యాన్సర్ అయితే నీకేం
వల్లభనేని వంశీ పోని చెప్పు. వల్లభనేని వంశీ
ఏం హైదరాబాద్కి వచ్చేసినాడు కదా ఆడించి.
హైదరాబాద్ వచ్చేసాడా? మరి బిజినెస్ అని చేసుకోవచ్చా, ఏమైనా వదిలేస్తారా ఏంటి అసలు ఏంటి పరిస్థితి ఏమైనా ఎలా ఉంటుంది అంటారు?
వ్యాపారాలు వాళ్ళకి రియల్ ఎస్టేట్లు వాళ్ళకు బ్రహ్మాండంగా వాళ్ళకు మంచి మంచి పరిచయాలు ఉంటాయి. మనదేమున్నది, మనం అంటే ఇంటర్నేషనల్గా ఉంటాం, మనకు లోకల్గా తెలియదు కాబట్టి ఏదో వాళ్ళు పడేది వాళ్ళు పడతా ఉంటారు, మనకెందుకు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు
అవునయా ఇప్పుడు ఓడి చెప్పేది నువ్వు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంది బొక్క, మా అన్నే కావచ్చు, అయినా ఐఏఎస్ఎన్లు ఐపీఎస్ఎన్లే కోర్టులో మింగబెట్టినాము. ఈ వల్లభనేని వంశీ అంతా, రోజా అంతా, బొక్క విడదల రజనీ ఏంది, గుడివాడు గుట్కాగాడు ఏంది, ఏమైతుంది వీళ్ళందరిది? ఐఏఎస్ఎన్ ఐపీఎస్ అని కోర్టు భూములు ఎక్కించి నా కొడకలము, తల్లిని చెల్లిని వాడుకొని ఏదలు బడిగా తిప్పిన వాళ్ళము. సినాయన ఈడు మాకు ఈడు మాకు ఎన్నుపోటు పొడిచాడు, ఈడు మాకు ఇదిగా ఉన్నాడు అని చెప్పి గొడ్డలతో నరికిన వాళ్ళము.
ఓకే.
ఇంకా కొడాలి నాని ఏంది, వల్లభనేని వంశీ ఏంది, బొక్క ఏందంట
ఇప్పుడు గొడ్డలు అన్నావు కదా, మరి గొడ్డలు అంటే ఎన్నాళ్ళు సీఎంగా ఉన్నందుకు జగన్మోహన్ రెడ్డి గారు పర్లేదు, ఇప్పుడు మరి దిగిపోయారు, ఏమొద్దంటారు గొడ్డల పోటు?
మరి ఏమైతే ఏమవుతుంది, సిబిఐ విచారణ పిలుస్తుంది, పోతాము, అన్న పోతాడు, వదినా పోతుంది, తేడా జరిగితే లోపల మింగుతారు. ఏందంట పదహారు నెలలు ఉన్నాం, ఏమవుతుంది ఇంకా, మేమేం చూడడం చేయలే, మాకు తెలియని చేయలే. పదో తరగతిలోనే పేపర్ లీకేజ్లో జైలుకి పోయి నా కొడుకులో మేము. జైలు అంటే అది మాకు అత్తగారులతో పాటే సమానం, ఏం కాదు మాకు.
ఏంటి నిజం?
మా రాయలసీమలో నీ మీద ఎన్ని కేసులు ఉంటే నువ్వు అంత మగోడివి. ఏ ఊరు మీదే?
మదా కాకినాడ.
మీ మీ గోదావరి జిల్లాలో ఉచ్చబోసుకుంటారు పోలీసు వాళ్ళన్నా జైలు కేసులన్నా.
నిజమే,
మాకు ఎంటికి ముక్కతో సమానం.
ఇది ఎంటుకు మొక్క పీకలు.
అయితే అన్న మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఏమైంది, ఏం పెరిగినారా?
సీఎంగా ఉన్నారు కాబట్టి రాలేదు, మరి సీఎం దిగిపోతున్నాడు కదా, మరి సీఎం దిగి రాసిచ్చాడు.
దిగిపోయినాడు ఆల్రెడీ, రాజీనామా ఇచ్చినాడయా, నువ్వు వేండావు.
సిబిఐ కేసులు ఇవన్నీ ఏమవుతాయని
ఏమైనా కానీ పదహారు నెలలు జైల్లో ఉన్నాము, ఇంకొక పదహారు నెలలు ఉంటాము అవసరమైతే.
అంటే అలవాటేనంటావు ఇవి?
అయితే వారిని పదో తరగతిలోనే జైలుకు పోయిన వచ్చిన వాళ్ళమయ్యా.
అరే
మళ్ళీ ఒకసారి బాలకృష్ణ అభిమాన సంఘం కడప టౌన్ ప్రెసిడెంట్గా పనిచేసినప్పుడు ఏదో సినిమాలో కూడా ఎవరో గొడవ అయితే అప్పుడు కూడా రెండు రోజులు కేసులో ఉండొచ్చాడు.
మరి ఏంటి చక్రం బాబా అంటే చక్రం బాబాని మీరు ఏళకోళం చేశారు మీరు, మన పార్టీ జగన్ జగన్మోహన్ రెడ్డి చక్రం బాబా చక్రం బాబా చక్రం తిప్పాడంట సెంటర్లోని.
ఎవరు? ఏం మేమేమి ఎలాగోళం.
ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది ఇప్పుడు.
ఇప్పుడు మళ్ళా ఫోటోలు వచ్చినాయి, నేను కూడా చూసినా, నరేంద్ర మోడీ పక్కన కూర్చో ఉన్నాడు ఈయన.
అవునవును,
ఇంకా ఏం మాకు కూటం తెచ్చి పెడతాడో చంద్రబాబు నాయుడు మాకే తెలియలే.
మీరు సీఎం అయినప్పుడు ఏం చెప్పాడంటే మెడలు ఉంచుతాను అన్నారు, మెడలు ఉంచలేదు. ఇప్పుడు ఆ ఛాన్స్ వచ్చిందా అని ఏంటి చక్రం బాబా అంటే మీ నోటు ఏమంటే అది అవుతుందా ఏంటి?
మా నోరుతో ఏమనేది కాదు, మా నోరు కన్నా కూడా ఇంకా పెద్ద నోరులు కొన్ని ఉన్నాయి.
చక్రం బాబా చక్రం బాబా అంటే నిజంగానే ఏంటి చక్రం తిప్పేలాగా?
నేను తిప్పినాడు, ఇప్పుడు తిప్పుతాడు ఇంకా. ఆడికి పోయి స్క్రూ ఆడికి పోయి స్క్రూ కన్నా టైట్ చేసే కొద్దీ ఈడ టైట్ అవుతుంది. ఆల్రెడీ పోలీసు వాళ్ళను సచివాలయాలకు ఏదో ఏదో పంపించినాడు, ఏందో డాక్యుమెంట్లో ఏందో ఇది తారుమారు చేశారని చెప్పి. ఏం చేస్తారు చూద్దాం. ఏది ఏమైనా మా ఓడు పులి భయపడ్డు, మాకు కావాల్సినంత డబ్బు ఉన్నది.
భయపడ్డావు.
తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకుని పదహారు లక్షల కోట్లు లూటీ చేసి పదహారు నెలలు జైల్లో ఉన్నాము.
ఓకే.
అర్థమైందా? అదేవిధంగా చూస్తే షర్మిలని ఏ విధంగా రోడ్ల బడిగా తిప్పినాము, పార్టీని ఏ విధంగా బలోపేతం చేసింది. ఒక అవకాశం ఒక అవకాశం, తల్లి ఒక దిక్కు, చెల్లి ఒక దిక్కు, పెళ్ళాం ఒక దిక్కు తిరిగినారు, అవకాశం వచ్చింది.
ఓకే.
మరి ఈరోజు మేమే తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేశామంటే, ఈరోజు మేమే స్వయంగా ముఖ్యమంత్రిగా పీఠం మీద కూర్చో ఉన్నటువంటి మా జగన్మోహన్ రెడ్డి అన్న ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించుకుంటాడో ఒకసారి ఆలోచన చేయండి. సో దేనికి మేము దడసాల్సిన పని లేదు,
ఇప్పుడు షర్మిల ఇద్దరు చెల్లెలు కూడా మొన్నటి ఎలక్షన్ వరకు మేము కొద్దిగా ఇబ్బంది పెట్టారు, అన్నకు ఓటేద్దు అన్నకు ఓటేద్దు అని, ఆ ఎఫెక్ట్ ఉన్నట్టుంది. మరి ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది, ఆవిడ కూడా ఓడిపోయింది, ఇద్దరు కలిసి ఉంటారా ఇప్పుడు ఏమన్నా?
జరగదు, జరగదయా.
అంతేనంటారా?
ఎట్ట జరుగుతుంది?
అంటే ఎలక్షన్ అయిపోయినా ఓడించేసారు, అయిపోయింది.
ఎలక్షన్ అయిపోయినా ఓడించేసినా ఏమైనా కూడా అది జరగదు.
మరి సిబిఐ కంటే మరి కోర్టులు ఇవన్నీ కేసులు
ఇదే అవసరమైతే పోతాము, ఏమైంది ఏమవుతుంది? మా వెనకీర్తి వీళ్ళు కూడా వస్తారు, ఉండే వాళ్ళు కూడా. ఇప్పుడు ఉండే మా మా మంత్రివర్గ విస్తరణ మంత్రివర్గంలో ఎవరైతే ఉన్నారో ఆర్కే రోజా కూడా వెనకీర్తి రావాల్సిందే, రజనీ వెనకీర్తి రావాల్సిందే, ఇంకా కొంతమంది ఉన్నారు వెనకీర్తి వచ్చేవాళ్ళు.
ఓకే,
ఐఏఎస్లు పోతారు, ఐపీఎస్లు పోతారు. ఎవడైతే అతి ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడాలని ఎవరైతే
అది కాంతిరాణా టాటా అని వాడు ఉన్నాడు.
ఎవడోలే ఎవడన్నా కానీ ఎవడైనా వెనకీర్తి రావాల్సిందే.